హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ డిఆర్ అరియర్స్ విడుదల ఎవరికి ఎంత వస్తుందనే పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక ముందుగా విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, ఏపీ క్యాబినెట్ అండి. ఏపీ మంత్రివర్గ సమావేశం అనేది ఫిబ్రవరి ఆరవ తేదీ రేపటి రోజున జరగనుంది. ఏపీ సచివాలయంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయం నుంచి అయితే సర్క్యులర్ను ఆయా శాఖల నుంచి వచ్చిన పలు కీలక ప్రతిపాదనలు కూడా అయితే ఉన్నాయన్నమాట. సో వీటిపైన కీలక ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగుల సమస్యలు, పెండింగ్ సమస్యలు వీటిపైన అయితే చర్చించే క్యాబినెట్లో చర్చించే అవకాశం అయితే ఉంది. అలాగే పలు కీలక బిల్లులకు కూడా సిద్ధం చేయనున్నారనమాట. సో ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ డిఏ డిఆర్ అరియర్స్ చెల్లించండి అని చెప్పేసి కోరుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఈ మేరకు ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటూ ఉంది. సో ఈ మేరకు ఉద్యోగికి ఈ డిఏ డిఆర్ బకాయిల రూపంలో ఒక్కొక్కరికి టూ టు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే రావాల్సి ఉందన్నమాట. సో ఈ మేరకు ప్రభుత్వం కనుక డిఏడిఆర్ బకాయిలు మొదటి విడత, సో ఒక విడత డిఏడిఆర్ బకాయిలు విడుదల చేసినట్లయితే ఎవరికి ఎంత వస్తుందనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, నాలుగవ తేదీ నిన్నటి రోజున ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు అయితే రావడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల కోట్ల నిధుల రాక. సో మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకోవచ్చు. ఈ విధంగా ఆర్బీఐ బాండ్ల వేలంలో పాల్గొని ఆక్షన్ ద్వారా, ఈల్డ్ టైప్ ఆక్షన్ ద్వారా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల కోట్ల వరకు నిధుల సమీకరణ అయితే జరిగిందనమాట. సో ఈ అమౌంట్లో నుంచి అయినా సరే మా డిఏ డిఆర్లు చెల్లించాలి అని చెప్పి ఉద్యోగ పెన్షనర్లు కోరటం జరిగిందనమాట. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బడ్జెట్లో అప్పులు ఎనభై వేలకు ఎనభై వేల లక్షలకైతే ఎనభై వేల కోట్లకు చేరిక అనమాట. సో ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లకు చేరిక అయితే జరిగింది, ఇప్పుడు తీసుకున్న ఆరు వేల కోట్ల రూపాయలతో కలిపి.